ఓం నమ శివాయ. ఈ శివరాత్రికి కాశీ వెళ్ళాలి అనుకుంటున్నారా? అయితే ఈ బ్రేకింగ్ న్యూస్ మీకోసమే. ఫిబ్రవరి పదిహేను మరియు ఫిబ్రవరి పదహారు తారీఖులలో భక్తుల రద్దీ దృష్ట్యా సుగమ్ దర్శనం బుకింగ్స్ని రద్దు చేశారు. అయితే ఈ రెండు తారీఖుల్లో ఫ్రీ దర్శనం చేసుకోవచ్చు. ఈ వీడియోలో సుగమ్ దర్శనం బుకింగ్, వెబ్సైట్ రిజిస్ట్రేషన్, అలాగే రెండు వేల ఇరవై ఆరులో స్వామికి నిర్వహించే ప్రత్యేక పూజల టికెట్ ధరలు తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసేద్దామా? భక్తులందరికీ నమస్కారం. నేను మీ నవ్య, TempleTechDarshan ఛానల్కి స్వాగతం. మొబైల్లో క్రోమ్ యాప్ని ఓపెన్ చేసి శ్రీ కాశీ విశ్వనాథ్ డాట్ ఓఆర్జీ వెబ్సైట్ని ఓపెన్ చేయండి. లేదా డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ ఇచ్చాను. ఈ లింక్ క్లిక్ చేస్తే డైరెక్ట్గా వెబ్సైట్ ఓపెన్ అయిపోతుంది. వెబ్సైట్ అయితే చూడ్డానికి ఇలా ఉంటుంది. సుగమ్ దర్శనం బుకింగ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మీరు వెబ్సైట్లో అకౌంట్ రిజిస్టర్ చేసుకోవాలి. వెబ్సైట్ రిజిస్ట్రేషన్ కోసం మెనూ బార్ని క్లిక్ చేస్తే డిఫరెంట్ ఆప్షన్స్ కనిపిస్తాయి. అందులో యూజర్స్ ఆప్షన్ని పక్కనే ఉన్న ప్లస్ సింబల్ని క్లిక్ చేయండి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. మీరు మీ డీటెయిల్స్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ నేమ్ దగ్గర మీ నేమ్ని ఎంటర్ చేయండి. లాస్ట్ నేమ్ దగ్గర మీ ఇంటి పేరుని ఎంటర్ చేయండి. ఇది ఆప్షనల్ మాత్రమే. తర్వాత మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. తర్వాత మీరు పాస్వర్డ్ క్రియేట్ చేయాలి. పాస్వర్డ్ ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఒక పాస్వర్డ్ ఇస్తుంది. మీకు ఓకే అయితే అదే పాస్వర్డ్ యూస్ చేయొచ్చు. లేదు అంటే క్రియేట్ my own password ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మీరు పాస్వర్డ్ని సెట్ చేసుకోవచ్చు. మీరు క్రియేట్ చేసుకునే పాస్వర్డ్లో ఒక క్యాపిటల్ లెటర్, ఒక స్మాల్ లెటర్, ఒక నంబర్, అలాగే ఒక సింబల్ ఉండాలి. నెక్స్ట్ కన్ఫర్మ్ పాస్వర్డ్ దగ్గర మీ పాస్వర్డ్ని రీ ఎంటర్ చేయండి. తర్వాత సైన్ అప్ ఆప్షన్ని క్లిక్ చేయండి. స్క్రీన్లో కనిపిస్తున్నట్టు మీ రిజిస్ట్రేషన్ సక్సెస్ అని చూపిస్తుంది. సుగమ్ దర్శన్ టికెట్ బుక్ చేయడానికి మీ అకౌంట్ని ఓపెన్ చేయాలి. అకౌంట్ ఓపెన్ చేయడానికి మెనూ బార్ని క్లిక్ చేసి యూజర్స్ ఆప్షన్ దగ్గర ఉన్న ప్లస్ సింబల్ని క్లిక్ చేయండి. ఇప్పుడు లాగిన్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. మీకు రెండు లాగిన్ ఆప్షన్స్ కనిపిస్తాయి. ఒకటి లాగిన్ విత్ పాస్వర్డ్, మరొకటి లాగిన్ విత్ ఓటీపీ. మొదటిది మీ email I D and password use చేసి లాగిన్ చేసుకోవచ్చు. రెండవ ఆప్షన్ మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీతో అయినా లాగిన్ అవ్వచ్చు. నేను ఫస్ట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసి ఈమెయిల్ అండ్ పాస్వర్డ్ ఎంటర్ చేశాను. ఇప్పుడు లాగిన్ ఆప్షన్ని క్లిక్ చేయండి.
కాశీ విశ్వనాథ్ వెబ్సైట్లో మీ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీరు SugamDarshan టికెట్ బుక్ చేసుకోవచ్చు, పూజా టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. వివిధ రకాల పూజా టికెట్ ధరలు తెలుసుకుందాం. Sugam Darshan ticket cost three hundred rupees. అయితే పన్నెండు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి సుగమ్ దర్శనం free. Mangal Aarti ticket cost five hundred rupees. Mid day Bhog Harathi ticket cost three hundred rupees. Saptarishi Aarti ticket cost three hundred rupees. Bhog Aarti ticket cost three hundred rupees. Rudrabhishekam with one Brahmin ticket cost four fifty rupees. Rudrabhishekam with five Brahmin ticket cost thirteen hundred eighty rupees. Rudrabhishekam with eleven Brahmin ticket cost two thousand six hundred rupees. Sanyasi Bhojan Dainik ticket cost three thousand rupees. Sanyasi Bhojanam on Monday four thousand five hundred rupees. అంటే మీరు ఎవరికైనా అన్నదానం చేయాలి అనుకుంటే ఇక్కడ మీరు మనీ పే చేస్తే మీ పేరు మీద అన్నదానాన్ని వారికి సమర్పిస్తారు. నెక్స్ట్ దైనిక్ రాత్రి కాలిన్ Shringar ticket cost five thousand rupees. Every Purnima Shringar ticket cost three thousand seven hundred rupees. అభిషేకానికి మీరు ఆన్లైన్లో మిల్క్ని పర్చేస్ చేయొచ్చు. Milk cost two thirty rupees. Five to twenty one litres వరకు మీరు పర్చేస్ చేయొచ్చు. Akhand Deep ticket cost seven hundred rupees. Satyanarayana Katha ticket cost five hundred rupees. Next Rudrabhishekam with one Brahmin video conference ticket cost seven hundred rupees. Rudrabhishekam with five Brahmin video conference ticket cost two thousand one hundred rupees. ఇవే వివిధ రకాల పూజా టికెట్ కాస్ట్. ఇప్పుడు SugamDarshan టికెట్ బుకింగ్ని చూద్దాం. బుక్ now ఆప్షన్ని క్లిక్ చేసి మీ బుకింగ్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. మొదటి ఆప్షన్ పూజా టైటిల్ SugamDarshan. నెక్స్ట్ మీరు డేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. పక్కనే ఉన్న ఎరో మార్క్ని క్లిక్ చేస్తే అవైలబుల్ డేట్స్ కనిపిస్తాయి. వైట్ కలర్లో ఉన్న డేట్స్ సుగమ్ దర్శనం అవైలబుల్ ఉన్న డేట్స్. జనవరిలో ట్వంటీ థర్డ్ నుంచి డేట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి ఫెబ్ మంత్లో కూడా చూద్దాం. అరో మార్క్ని క్లిక్ చేస్తే మంత్ని చేంజ్ చేయొచ్చు. ఫిబ్రవరిలో ఫస్ట్ నుండి ట్వంటీ వరకు డేట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి ఫెబ్ ఫిఫ్టీన్త్ డేట్లో సుగమ్ దర్శనం టికెట్ బుక్ చేయడానికి ట్రై చేద్దాం. ఫెబ్ ఫిఫ్టీన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసి నెంబర్ ఆఫ్ పర్సన్స్ని ఎంటర్ చేయాలి. మీరు మ్యాక్సిమం ఒక్కసారికి ఫైవ్ మెంబర్స్కి టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు అలాంగ్ విత్ చిల్డ్రన్. పన్నెండు సంవత్సరాలలోపు పిల్లలకి సుగమ్ దర్శనం ఫ్రీ. డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత చెక్ అవైలబిలిటీ ఆప్షన్ని క్లిక్ చేయండి. చూడండి, Feb fifteen, Feb sixteen Sugam Darshanam suspend చేసినట్టు నాకు మెసేజ్ చూపిస్తుంది. సో నేను ఈ డేట్స్లో సుగమ్ దర్శన్ని బుక్ చేసుకోలేను. ఇప్పుడు డేట్ని చేంజ్ చేసి ట్రై చేస్తాను. అరో మార్క్ మీద క్లిక్ చేసి ఫెబ్ సెవెంత్ డేట్ని సెలెక్ట్ చేసుకుంటాను. Number of persons one. ఇప్పుడు చెక్ అవైలబిలిటీ ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఇప్పుడు ఫెబ్ సెవెంత్లో అవైలబుల్ స్లాట్ టైమింగ్స్ కనిపిస్తున్నాయి చూడండి. దర్శనం టైమింగ్స్, అవైలబుల్ టికెట్స్ చెక్ చేయాలి. ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు ఉన్న స్లాట్లో ఎటువంటి టికెట్స్ అవైలబుల్ లేవు. నేను ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ స్లాట్ని సెలెక్ట్ చేస్తున్నాను. నేను సెలెక్ట్ చేసుకున్న స్లాట్లో వన్ ఆర్ టూ టికెట్స్ available ఉన్నాయి చూడండి. ఇప్పుడు బుక్ now ఆప్షన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ మీరు మీ నేమ్, జెండర్, ఏజ్ అండ్ ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చాని మీరు ఎంటర్ చేసి క్రియేట్ బుకింగ్ క్లిక్ చేయండి. బుకింగ్ డీటెయిల్స్ క్రియేటెడ్ సక్సెస్ఫుల్లీ అని చూపిస్తుంది. ఓకే క్లిక్ చేయండి. మీరు రుద్రాక్ష మాలను కూడా పర్చేస్ చేయవచ్చు. మాల కాస్ట్ హండ్రెడ్ రూపీస్. మీరు మాలని పర్చేస్ చేయాలి అనుకుంటే చూస్ మాల ఆప్షన్ని క్లిక్ చేయాలి. లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. నేను స్కిప్ ఆప్షన్ని క్లిక్ చేశాను. మీ బుకింగ్ డీటెయిల్స్ చూపిస్తుంది, క్రాస్ చెక్ చేసుకోండి. Next process for payment click చేయండి. మీరు కార్డ్తో పే చేయొచ్చు, నెట్ బ్యాంకింగ్తో పే చేయొచ్చు, యూపీఐతో కూడా పే చేయొచ్చు. నేను యూపీఐ ఆప్షన్ని సెలెక్ట్ చేశాను. యూపీఐ ఆప్షన్ సెలెక్ట్ చేసిన తర్వాత మీరు క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి పేమెంట్ చేయొచ్చు. లేదు కిందకు స్క్రోల్ చేసి యూపీఐ ఐడిని కానీ మీ మొబైల్ నెంబర్ని కానీ ఎంటర్ చేసి పేమెంట్ చేయొచ్చు. నేను యూపీఐ ఐడిని ఎంటర్ చేశాను. నెక్స్ట్ వెరిఫై యూపీఐని క్లిక్ చేయండి. వెరిఫైడ్ అని గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. మీ యూపీఐ ఐడికి ఒక మెసేజ్ వస్తుంది. మీ యూపీఐ ఐడిని ఓపెన్ చేసి పాస్వర్డ్ని ఎంటర్ చేస్తే పేమెంట్ అనేది కంప్లీట్ అవుతుంది. Sugam Darshan ticket booking complete అయిపోతుంది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన TempleTechDarshan ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే దేశంలో ప్రముఖ దేవాలయాల దర్శనం ticket bookings, accommodation bookings, puja ticket booking వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.